హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ కరివేపాకు కారము. ఈ కరివేపాకు కారం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం కరివేపాకును తీసుకొని నీట్గా కడిగి ఫ్యాన్ కింద తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. అలాగే మినప్పప్పు, శనగపప్పు, వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఇంకా ఆయిల్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, వేరుశనగపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ధనియాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి కలుపుకొని ఎండు మిరపకాయలు కారానికి తగిన విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మనము లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కారం అనేది మనం 1 మంత్ వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చివరిగా వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం రెడీ అవుతుంది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.